కాల్ ఎనర్జీ గవర్నమెంట్ శ్రీ సభాధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు జయరామ్ గారికి అదే అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు మన లోకేష్ బాబు గారికి అదేవిధంగా రిన్యూ సంస్థ సిఎండి గారు సుమంత్ సిన్హా గారికి అట్లనే మన జిల్లా కలెక్టర్ గారు అయిన వినోద్ కుమార్ గారికి అదేవిధంగా మెహదా గారికి అదేవిధంగా మన నెట్ క్యాప్ ఎండి కమలాకర్ బాబు గారికి ఈ ప్రాంతాన్ని అనుమూల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి అధికారులకి అందరూ కూడా ముందుగా పేరు పేరిన నా ఉదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా దాదాపు ఇవాళ మన ప్రాంతంలో దాదాపు ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడితోటి సోలారు విండే కాకుండా బ్యాటరీ స్టోరేజ్ కూడా ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది అది అది ముక్ మన నారా లోకేష్ గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి వెళ్ళినప్పుడు వీళ్ళతో మాట్లాడే ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలోకి ఈ పెట్టుబడిని దేశ రావాలి ఇక్కడున్న స్థానికంగా ఉన్న యువతకి ఉద్యోగ కల్పన కావాలి రైతాంగానికి మంచి కౌలు రావాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ ఇక్కడ తీసి రావడం జరిగింది అదేవిధంగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీనగర్లో ప్రధానమంత్రి గారు అధ్యక్షన ఒక మీటింగ్ జరిగితే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళినప్పుడు దాదాపు ఏడెనిమిది మంది రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ మిగతా వాళ్ళు కానీ చాలా పెద్ద ఎత్తున అక్కడికి రావటం జరిగింది ఒక్క చంద్రబాబు నాయుడు గారే అక్కడ నిలబడి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన ముఖ్యమంత్రి దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదని చెప్తా ఉన్నాను ఆ రోజు బిగిన అయిన ఈ ప్రయాణం మీ అందరికీ తెలియంది కాదు మనం రాష్ట్ర విభజన అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వేల మెగావాట్లు సోలార్ విద్యుత్తుని విన్నుని ఈ ప్రాంతానికి తీసుకొచ్చాం రాయలసీమ ప్రాంతంలో మనం పెట్టాం మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతం సోలార్ విన్నుకు ఈ ప్రాంతంలో అనువైన ప్రదేశం తప్పకుండా తీసుకురావాలి ఇక్కడ అనే ఉద్దేశంతో ఇవ్వాలా ఉద్యోగం ఉద్యోగం ఇవ్వాలి ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు అవకాశం కల్పించాలి ఈ ప్రాంతం మంచి ప్రదేశం చాలా పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ తీసుకురావటం జరిగింది ఇందాక చూసి ఉంటారు నేను ఇందాక టీవీలో ప్లే చేసినప్పుడు ప్రధానమంత్రి గారు మాట్లాడారు దాదాపు ఐదు వందల గీగావాట్లు మన భారతదేశంలో తీసుకురావాలంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు వంద గీగా పైన మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొస్తాం రాయలసీమ ప్రకాశం జిల్లాల ప్రాంతం అనుదైన ప్రదేశం ఆ ప్రాంతాల్లో తప్పకుండా తీసుకొస్తాం అని చెప్పి తీసుకురావటమే కాకుండా చాలా పెద్ద ఎత్తున ఈ పాటికే ఇప్పుడు రెండు ఎనర్జీ వాళ్ళు ఇరవై రెండు వేల కోట్లు పెట్టుబడి పెడతంటే మొన్న మధ్య లోకేష్ గారి దగ్గర ఇంటికి వచ్చి టాటా పవర్ కూడా ఏడు వేల మెగావాట్లు పెట్టుబడి పెడతామని చెప్పి తీసుకొచ్చి దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అన్నమాట అట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో చాలామంది ఎవరైతే ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయారో గత ప్రభుత్వం దెబ్బకి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ ప్రాంతానికి వస్తున్నారని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరూ గౌరవంగా చెప్తా ఉన్నాం అదే కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు మాసాలైంది చాలామంది మనందరికీ తెలుసు ఏం చేశామో ఈ పదకొండు నెలల్లో మీ అందరికి తెలియింది కాదు దాదాపు పెన్షన్లు ఇస్తున్నాం దాదాపు నాలుగు వేల పెన్షన్లు నాలుగు వేలు ఇస్తున్నాం ఆరు వేలు ఇస్తున్నాం కొంతమంది పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం కొంతమంది పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేని పెన్షన్స్ ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మాత్రమే ఇస్తున్నాం అని చెప్పి కూడా సగౌరవంగా మేమందరికి తెలియజేస్తూ ఉన్నాం అదే కాకుండా మనం ఇవాళ ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాం లోకేష్ గారు ఒకటే పెట్టుకున్నారు మనం పాదయాత్ర చేసినప్పుడు చాలామంది యువకులు యువతలు అందరూ కూడా వచ్చి అన్న మేము చదువుకున్నాం మాకు ఉద్యో ఉద్యోగ అవకాశాలు కావాలి మేము ఉద్యోగాల కోసం బయట రాష్ట్రాలు పోతుంటే చిన్న చూపు చూస్తున్నారు మేము పక్కన ఉన్న బెంగళూరు మెడ్రాసు లేకపోతే హైదరాబాద్ ఎలా వస్తుంది మన రాష్ట్రంలో ఉద్యోగ కల్పన తీసుకురావాలని చాలామంది కోరారు అందుకని రెన్మూలి ఎనర్జీ కానీ అదేవిధంగా ఐటీలో కానీ మొన్న ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం వైజాగ్లో టాటా టాటా వాళ్ళని తీసుకొని రావడం జరిగిందనమాట అట్లా ప్రతి తాటా కూడా ఎవరో ఒకరిని తీసుకొని వచ్చి ఉద్యోగ కల్పన చేయాలనే ఉద్దేశంతో ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పన చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఏ విశ్వాసంతో ఈ కుటుంబ ప్రభుత్వానికి ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారో ఆ విశ్వాసాన్ని ఏమాత్రం కూడా సన్నగిల్లకుండా చాలా పెద్ద ఎత్తున పనులన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మరొకసారి సభాముఖంగా తెలియజేసుకుంటూ ముఖ్యంగా నారా లోకేష్ గారు అధికారం చేపట్టిన తర్వాత నుంచి ఒకటే ఒకటి దృష్టిలో పెట్టుకున్నారు మనం ఉద్యోగాలు కల్పించాలి కష్టపడి తల్లిదండ్రులు వ్యవసాయం చేసి పిల్లలను తగ్గించుకుంటా ఉన్నారు ఒక పూట తిని తినక పిల్లలను తగిలిస్తూ ఉన్నారు మనం ఉద్యోగ అవకాశాలు తప్పకుండా కలిగిస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమం తీసుకొస్తూ ఉన్నాం మీరు చూసి ఉంటారు మొన్న ఈ మధ్య ఈ ప్రోగ్రాం ముందు చాలా పెద్ద ఎత్తున ప్రకాశం జిల్లాలో రిలయన్స్ వలన తీసుకొచ్చాం దాదాపు ఐదు వందల ప్లాంట్లు పెడతా ఉన్నారు గ్యాస్ సిపిజీ గ్యాస్ ప్లాంట్లు దాని ద్వారా కూడా ఒక ప్లాంట్కి వచ్చే తలకి దాదాపు ఐదు వందల మంది ఫైజీలకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగాలు తీసుకొచ్చే కార్యక్రమం చేసుకొచ్చామన్నమాట ఇట్లా ఎక్కడ చూసినా సరే మనం ఇండస్ట్రీ తీసుకురావాలి రైతాంగంతో పాటు రైతులతో వ్యవసాయంతో పాటు ఉద్యోగ కల్పన పిల్లలు ఉద్యోగాలు ఇస్తే కనుక ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా రైతుల్లో మనోధైర్యం వచ్చి వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు చేస్తా మంచి జీవితం కొనసాగిస్తుంటే అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తుంది తప్పకుండా ఈ కార్యక్రమం సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని రెండు రెండు పాదాలు మేము చేస్తాం చూస్తూ ఉన్నారు గతం ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా ఇలా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు రోడ్లు ఖర్చు పెట్టాం మళ్ళీ కూడా చేస్తాం మళ్ళీ కూడా ఇంకా ఆరు వందల కోట్ల రూపాయలతో రోడ్లు పిలిచారు అదేవిధంగా గ్యాస్ ఇస్తూ ఉన్నాం రేపు రాబోయే రోజులు పిల్లలు చదువుకోవడానికి ఖచ్చితంగా మళ్ళీ ఆ రోజు ప్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో ఇంటికి ఒక పిల్లాడికి ప్రతి పిల్లాడికి కూడా పదిహేను వేలు ఉన్నారు అది తప్పకుండా చేస్తాం రైతులు కూడా ఏదైతే మాటిచ్చారో అవన్నీ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉండదని కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అదేవిధంగా రెన్యూ కంపెనీ వాళ్ళు ఇక్కడికి వచ్చి చాలా పెద్ద ఎత్తున పెట్టుబడిని పెడుతున్నందుకు వాళ్ళ కంపెనీ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ ఈ ఎంఓయూ చేసుకోవడమే కాదు తొందరలో ఈ ప్లాంట్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి కూడా ఉపయోగపడే చేయాలి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకొని ఇన్నర్ రింగ్ రోడ్ అమరావతి అనంతపూర్ ఎక్స్ప్రెస్ హైవేకి అమరావతి రైల్వే లైన్ కాసా టోల్ ప్లాజా అతి దగ్గరలో తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డిఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో రెండు వందల గజాల నుండి ఫ్లాట్స్ సరసమైన ధరల్లో కలవు సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇల్లు కట్టుకొనుటకు అనువైన వెంచర్ తాడికొండ టు కంటెక్ రోడ్ బిసైడ్ తాడికొండ హౌసెస్ తాడికొండ అమరావతి ఏపీ సీఆర్డిఏ అప్రూవ్ నలభై అడుగుల తార్ రోడ్లు ఓపెన్ డ్రైనేజీ వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ డిసైండ్ ఆర్చ్ రోడ్డుకి ఇరువైపులా చెట్లు వాకింగ్ ట్రాక్ చిల్డ్రన్ పార్క్ ఓపెన్ జిమ్ సోలార్ ఫెన్సింగ్ ప్రతి ఫ్లాట్ కి నేమ్ బోర్డు మంచినీటి సదుపాయం ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీ క్లియర్ టైటిల్ స్పాట్ రిజిస్ట్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు వివరాలకు ప్రాజెక్ట్ ఆఫీస్ బిర్యా నెంబర్ వన్ మైత్రి హోమ్స్ తాడికొండ క్రాస్ రోడ్ గుంటూరు సెల్ డబల్ నైన్ ఫోర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ నైన్ ఫోర్ నైన్